దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోనే ఉందని దేవరకొండ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ నల్లమాద నారాయణ రెడ్డి అన్నారు. డిస్టిక్ గవర్నర్ రేపాల మదన్ మోహన్ జన్మదిన పురస్కరించుకొని దేవరకొండ పట్టణంలోని ఎంపీపీఎస్ వడ్డెరవాడ పాఠశాలలో విద్యార్థులకు మంగళవారం పెన్సిల్, పెన్నులు, కంపాక్సులు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరకొండ M E O Matrunayak, Lions Club secretary Lakumarapu Mallaiah, Jersey Vanam Srinivas, past president Vaskula Satyanarayana, M J F Gajula Rajesh, doctor P J Samson, Gajula Rajesh, Shirandasu Krishnaiah, senior branch manager Ramu Chauhan, Pagidimarri Srinivasulu, Tipparthi Rukmareddy, Kashinath, incharge H M G Victoria Rani, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రమేష్, ఈశ్వరయ్య, పూజావతి, బాలయ్య, అలివేలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్.
ఒక్కసారి సారు లైన్లో ఉన్నాడు, హ్యాపీ బర్త్డే చెప్దాం.
పంపిణీ చేయాలని అనుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా నారాయణ రెడ్డి గారి అధ్యక్షతన వహించవలసిందిగా కోరుతున్నాం. ఎంఈఓ గారు కూడా అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం. నా పేరు లక్మారం మల్లయ్య సార్, నేను జనరల్ సెక్రటరీ. ఈయన మదన్ మోహన్ రేపాల రేపాల మదన్ మోహన్ గవర్నర్.
నేను లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండకు అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాను. మొన్న ముప్పై నాడు నేను ప్రమాణ స్వీకారం చేసిన దేవరకొండలో ఫస్ట్కి వెళ్ళి మా డ్యూటీ స్టార్ట్, జూలై ఫస్ట్కి వెళ్ళి మా డ్యూటీ ప్రారంభించబడింది. మళ్ళీ జూన్ ముప్పై వరకు మా పదవి అయిపోతుంది. అంటే వన్ ఇయర్ ఛార్జ్ ఉంటుంది ఎవరికైనా కూడా, గవర్నర్కైనా ఎవరికైనా మా దా క్లబ్లో ఒక వన్ ఇయర్ మాత్రమే సేవలు అందించాలి. ఆ సేవల్లో భాగంగా మరి మేము విద్య, వైద్య, పేదల వారికి అనేక రకాల సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాము. మరి ఈ ప్రోగ్రామ్ ఇవాళ ఏంటంటే విద్య పైన విద్య పైన పెట్టుకున్నాము. అనుకోకుండా వచ్చినటువంటి ప్రోగ్రాం కాబట్టి విద్య పైన పెట్టుకున్నాము. దాంట్లో భాగంగా మరి చిన్నారులకు మరి మేము ఒక స్వీట్స్ పంపిణీ చేయాలనేటువంటి తలంపుతో అప్పటికప్పుడు అనుకొని మరి మేడం గారిని కోరగానే ఆమె అంగీకరించేందుకు ఆమె కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తద్వారా మనకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి విద్యార్థులు కూడా ఫ్యూచర్లో మనం కూడా నలుగురికి సాయం చేసే స్థాయిలో ఎదగాలని ఆశిస్తున్నాను.
సార్ నమస్తే. Okay sir.
సార్ మీరు కూడా తీయండి సార్.
వస్తున్నా వస్తున్నా తీసుకున్నట్టు రా నాన్న.
సార్.
వస్తా సార్.
తలపడి.
మూ.